ఎక్కువైతే ముప్పే. ఎండ మండిపోతుంది. ఇలాంటి వేడి వాతావరణంలో చల్ల చల్లని పానీయాలు తాగాలి అని అనిపిస్తుంది. ముఖ్యంగా చెరుకు రసం అమృతంలా కనిపిస్తుంది. అందుకు తగ్గట్టు అనేక ప్రయోజనాలను అందిస్తుంది. అయితే వేసవి తాపం నుంచి ఉపశమనం ఇస్తుందని గ్లాసులకు గ్లాసులు తాగడం ఏమంత మంచిది కాదని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఐసీఎంఆర్ కూడా ఇదే చెబుతుందని అంటున్నారు. నేషనల్ హెల్త్ సర్వీస్ సూచనల ప్రకారం పెద్దవాళ్ళు రోజుకు 30 గ్రాముల కంటే ఎక్కువ చక్కెరను తీసుకోవద్దు. 7 నుంచి 10 ఏళ్ల పిల్లలు 24 గ్రాముల కంటే తక్కువగా తీసుకోవాలి. 4 నుంచి 6 ఏళ్ల పిల్లలు 19 గ్రాములే తీసుకోవాలి. ఆ పరిమితి దాటితే ఆరోగ్యానికి హానికరం. అయితే 100 మిల్లీగ్రాముల చెరుకు రసంలో 13 నుంచి 15 గ్రాముల చక్కెర ఉంటుందని పరిశోధనలో తేలింది. ఈ క్రమంలో రోజుకు 2 గ్లాసుల చెరుకు రసం తీసుకున్న 400 నుంచి 450 మిల్లీ లీటర్లు తాగినట్టే. ఈ లెక్కన శరీరంలోకి 45 నుంచి 50 గ్రాముల చక్కెర చేరుతుంది. ఇది దీర్ఘకాలంలో ఆరోగ్యానికి హానికరం కలిగిస్తుందని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. Indian Council of Medical Research కూడా ఇదే విషయం వెల్లడించింది. పరిమితి ఉంటేనే చెరుకు రసం ఆరోగ్యానికి అనేక రకాలుగా మేలు చేస్తుంది. అయితే పరిమితి దాటితే అనారోగ్యం కలుగుతుంది. చెరుకు రసంలో కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్, ఐరన్, పొటాషియం, భాస్వరం, కాల్షియం, మాగ్నీషియం, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా లభిస్తాయి. ఇవి వేసవిలో శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తాయి. జీర్ణ సమస్యలతో పాటు మలబద్ధకాన్ని నివారిస్తాయి. దంతాలు, ఎముకలకు బలాన్ని చేకూరుస్తాయి. చెరుకు రసం అధిక రక్తపోటు ప్రమాదాన్ని తగ్గించి గుండె ఆరోగ్యానికి భరోసా ఇస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచడంతో పాటు వృద్ధాప్య ఛాయలను దూరం చేస్తుంది.